Carrot halwa చేసుకుందామా? కొంచెం బీట్రూట్ కూడా యాడ్ చేసుకుందాం. కడాయిని హీట్ చేసుకుందాం. Four tablespoon ghee add చేసుకుని ఎగ్జాక్ట్గా త్రీ గ్లాసెస్ ఆఫ్ క్యారెట్, అదే అండి గ్రేటెడ్ చేసుకున్న క్యారెట్ని యాడ్ చేసుకుందాం. Three is to one ratio లాగా వన్ కప్ బీట్రూట్ కూడా యాడ్ చేసుకుందాం. రెడ్ అండ్ ఆరెంజ్ కలర్స్ బాగున్నాయి కదా. వన్ సాట్ చేసుకుని లిడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు జాగరీని గ్రేట్ చేసుకుందాం. ఇది ఎంత గ్రేట్ చేసుకోవాలంటే ఎగ్జాక్ట్గా వన్ గ్లాస్ అయ్యే వరకు. మీన్వైల్ మన క్యారెట్ అండ్ బీట్రూట్ కూడా కుక్ అయిపోతూ ఉంటాయి. ఎంతవరకు కుక్ చేసుకోవాలంటే మనం వేసుకున్న ఘీ బయటకి ఊజ్ అవుతూ ఉండాలి. అట్ this stage మనం మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఎంత మిల్క్ యాడ్ చేసుకోవాలంటే ఫోర్ కప్స్ తీసుకున్నాం కాబట్టి carrot and beetroot one and half cup to two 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 cups add చేసుకోవచ్చు మిల్క్. కలర్ చూసారా, భలే చేంజ్ అయింది. అండ్ ఇప్పుడు ఏం చేయాలంటే మిల్క్ అబ్జర్వ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. This actually take some time. Meanwhile మనం అదర్ వర్క్స్ కూడా చేసుకోవచ్చు. ఫైనల్లీ మిల్క్ మొత్తం అబ్జర్వ్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్న జాగరీని యాడ్ చేసుకుందాం. జాగరీతో హల్వా చాలా బాగుంటుందండి టేస్ట్, షుగర్తో కంటే, అండ్ హెల్దీ కూడా. మా ఇంట్లో అయితే మేము ఎగ్జాక్ట్లీ వన్ డేలో కొట్టేస్తాం. ఎంత మా అందరికీ చాలా ఇష్టం కూడా. ఒక్కసారి ఆ జాగరీని మొత్తం కలుపుకుంటే చాలండి. నెక్స్ట్ మిల్క్లో బాయిల్ అయినట్లు, మిల్క్లో అదే అండి మిల్క్లో కుక్ అయినట్లు జాగరీలో కూడా కుక్ అవుతుంది. ఇది ఎంతవరకు కుక్ చేసుకోవాలంటే మనం వేసుకున్న జాగరీ మొత్తం మన హల్వాలో అబ్జర్వ్ అయిపోవాలి. అబ్జర్వ్ అయ్యేంత వరకు. సేమ్ లైక్ మిల్క్, ఇది కూడా టైం తీసుకుంటుంది. మనం చేసుకున్న హల్వా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే లేట్.